560 అంటే 560 దినార్లు. ఇండియా డబ్బులు వచ్చి నాకు తెలిసి అటు ఇటుగా 1,30,000 ఎంత అవుతుంది.
కంపెనీ వాళ్ళు 3000 దినార్.
కంపెనీ వాళ్ళు అయితే 3000 దినార్లు అవుతాయి అన్నారు ఆ కారు.
అసలు ఏం జరిగిందనే వివరం తెలియాలంటే కొన్ని రోజుల క్రితం అయితే మా ఫ్రెండ్ కారు యాక్సిడెంట్ అయింది. అయితే ఆ రోజు నైటు వాడు నాకు ఫోన్ చేసి ఇలా కారు యాక్సిడెంట్ అయింది అన్నాడు. నైట్ 12 గంట అవుతుందన్నమాట. ఇది జరిగిన రోజునైతే నేను షార్ట్ వీడియో చేశాను. నా వీడియోలు చూసే వాళ్ళకైతే కొంచెం అవగాహన వచ్చే ఉంటుంది. కానీ ఇప్పుడు నాకు ఖాళీ అయిన తర్వాత ఈ వీడియో అంతా ఎడిటింగ్ చేసి ఫుల్ వీడియో రూపంలో అయితే
كربا.
ఈ ఫుల్ ఓపెన్
చేస్తాను అనమాట. కారు అయితే ఈ కింద దీనికి సంబంధించిన సెన్సర్ ఉంటుందంట.
هذا بورد من بورد هذا
ఆ సెన్సర్ అయితే మొత్తం ఖరాబ్ అయిపోయింది, అంటే పగిలిపోయింది అనమాట.
كله بول كهرباء.
కింద మొత్తం అంతా పగిలిపోయింది. ఫ్రంట్ బాయినెట్ కూడా చూడండి చొట్టలు పడిపోయింది. బంపర్ మొత్తం సెట్ అయిపోయింది ఫ్రంట్. అలాగే ఈ సైడ్ అంతా కూడా గీతలు పడిపోయినాయి.
واجد thinking واجد ما في فايدة. Glass ممكن تسمبل صار 50 دينار.
خمسة.
50. ها؟
شركة واجد فلوس. 50 برا.
هذا قديم. ها؟
إيه.
قديم.
لا لا على
لا لا قديم ما ممكن.
لا. اليوم سوي.
شوف هذا كله شلون انت ما يمسك مثلا brake ممكن.
أنا يمسك brake.
لا لا ما يمسك شلون هذا كله.
حيوان هذا يمسك brake. هذا كله يجي فوق.
ها؟
هذا board لمبة.
يجي سيارة فوق. ها؟
ini دكي كله يجي فوق.
انت ما يمسك brake ممكن.
అసలు ఎలా జరిగిందని వివరంగా చెప్పే ముందు ఇది జరిగిన తర్వాత రోజునైతే ఈ కారు అయితే షోరూమ్ పట్టుకెళ్ళాం. షోరూమ్ పట్టుకెళ్తే షోరూంలో ఎక్కువ డబ్బులు అవుతాయి అన్నారని అక్కడ నుండి వేరే గ్యారేజ్కి పట్టుకెళ్తాకైతే మేము వెళ్ళామన్నమాట. అప్పుడు ఈ వీడియో రికార్డింగ్ చేస్తాం.
షోరూంలో చేయించుకుంటే 1500 దినాలు అవుతాయి అన్నారు. బయట చేయించారన్నమాట. ఇది చేసిన పనికి ఇప్పుడు పట్టాడు చేశారు. ఇది సంపులు మచ్చా కంసమియా
الحين 500 500 60.
సిది
إيه. تسوي صورة بعدين ودي شرطة. شرطة 150.
150 అంటే 150 దినార్లు. 150 దినార్లు అంటే అటు ఇటుగా 45,000 ఎంత అవుతుంది.
هذا same same board شركة. حيوان هذا board شركة شوف.
అయ్యి
هذا أقول هذا 200 دينار.
వీడు యాక్సిడెంట్ చేయడు కదా, ఈ యాక్సిడెంట్కి కారు చేయించడానికి 560 దినార్లు అంట. 560 దినార్లు అంట. ఇటు గుద్దిన ఒక బోర్డు లాంటిది ఉంది, దాన్ని ఈడే రాంగ్ రూట్ వెళ్ళి గుద్దాడు కాబట్టి దానికేమో పగిలిపోయినందుకేమో 150 దినార్లు అంట. అదే చెమ్మచ్చా ఓహా.
مني إيه هذا 200 دينار.
ఆ గ్లాస్ పగిలిపోయిందేమో 150 దినార్లు అంట. ఆ సెట్ ఉంటుంది, ఆ సెట్ ఏమో 200 దినార్లు. మిత్తిన దినార్లు అంటే 200 దినార్లు. ఇదంతా వివరంగా చెప్తున్నట్టు.
గ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చామండి. చూడండి అక్కడ ఏముంది కదా కారు, కియా కారు. ఇక్కడ కియా కారుకి అంత విలువ లేదు కానీ సామానాలు మాత్రం చాలా ఎక్కువ రేటు. నైట్ అయితే మీకు క్లియర్గా కనపడలేదు అనుకుంటా కదా, ఇప్పుడు చూడండి ఇదిగో.
تعال قدام تعال قدام.
అయితే దీనికి ఎంత ఖర్చు అవుతుంది, అలాగే దీనికి అయ్యే ఖర్చు తప్పు ఇది కాబట్టి ఈడే భరించాలా, కోయిటోళ్ళు పెట్టుకుంటారా అనేది నేను వాడితోనే మాట్లాడించి మీకు చెప్తాను. అయితే వేరే గ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చాం. మొదట్లో అయితే షోరూమ్లు ఇచ్చారు. షోరూమ్లో అయితే చాలా ఎక్కువ డబ్బులు అవుతాయి అన్నారని ఇక్కడ మామూలుగా జనరల్గా చేసి ఉంటాయి కదా షెడ్లు, ఇందులో అయితే ఇచ్చేసి మేము వెళ్ళిపోతున్నాం రూమ్కి.
أنا برا يجي. ما في شوف لازم.
هذا حيوان سيارة خراب هذا ما فيها.
కారు అయితే గ్యారేజ్లో వదిలేసి వచ్చేస్తుంది అనమాట. వీళ్ళ బాబా అంటే వీళ్ళ సారు అలాగే మెకానిక్ మాట్లాడుకున్నారు. అయిపోయిన తర్వాత వీడియో పెడుతుంది చూడండి. 3 రోజుల తర్వాత అయితే మా ఫ్రెండ్ గారు వాళ్ళ సార్ వెళ్ళి కారు తీసుకొచ్చేసారు. అంటే వాళ్ళ సార్ వెళ్ళడానికి రీజన్ ఏంటంటే అక్కడ డబ్బులు సెటిల్మెంట్ తీసుకోవాలి కాబట్టి వాళ్ళ సార్ వెళ్ళాడనమాట.
هذا يسمى هذا جلاس شامبلوس.
هذا 120، هذا بس هذا 120.
مين هذا جلاس.
هاي هذا هذا ما أدري ما يعرف.
విన్నారు కదా, సైడ్ మిర్రర్ ప్రత్యేకంగా ఇండియా డబ్బులు ఎక్స్చేంజ్ ఉంటే 35,000 అంత అవుతుంది. మొత్తం కారుకి అయితే 560 దినార్లు అయినాయి అంట. అలాగే ముక్కలపు వచ్చి 350 దినార్లు, అంటే వేరే బోర్డు గుద్దులని చెప్పాను కదా, దానికి ఫైన్ వచ్చి మొత్తం సెట్ అంతా కలిపి 350 దినార్లు. టోటల్గా 900 దినార్లు ఎంత అవుతుంది, ఇండియా డబ్బులు 2,50,000 ఎంత అవుతుంది అనమాట. ఆ డబ్బులన్నీ కోటి భరించాడు. ఇదండి విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి.